మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుడోస్ క్రియేషన్స్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ 1గా వస్తున్న హరహర ఓం సినిమా చిత్ర బృందం అందరం ఈ శ్రీకాకుళం జిల్లా కొమరవెల్లికి వచ్చేస్తున్నాము. సుముహూర్తం, ఈ సినిమా యొక్క సుముహూర్తం ఈవేళ ఈ ప్రెస్ మీడియా, ఈ గ్రామ పెద్దలు సమక్షంలో అంగరంగ వైభవంగా సుముహూర్తం మొదలైంది. ఈ సినిమా యొక్క విశేషాలు ఏమిటంటే, ఒక మంచి కథనంతో శ్రీ నందు యార్లగడ్డ గారి దర్శకత్వంలో, నిర్మాత ఈ శ్రీకాకుళం గ్రామ వాస్తవ్యులు రామ్మోహన్ రెడ్డి గారి నిర్మాణ సారథ్యంలో ఒక మంచి చిత్రంగా నిర్మితమవుతున్న చిత్రం హరహర ఓం. ఈ సినిమాకి మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా వారికి, అలాగే ఈ శ్రీకాకుళం యొక్క ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ చిత్రం రేపు 24 నుంచి మొదటి షెడ్యూల్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటుంది. దాని వివరాలు మేము మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియచేస్తాం. అలానే ఈ కార్యక్రమము ఇదే ప్రాంతంలో ఎందుకు చేయాలనేది ఒక విశిష్టమైన విశేషం ఉంది. దానికి కారణం దానప్ప దేవత. యాక్చువల్లీ మన ప్రొడ్యూసర్ రామ్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కులదైవం, గ్రామదైవం అయినటువంటి ఈ దానప్ప దేవత దగ్గరికి వచ్చి వారికి ఎంతో సెంటిమెంట్గా సినిమా ముహూర్తం ఇక్కడ ప్రారంభించి ఎలాంటి ఆటంకాలు రాకుండా అమ్మవారి దీవెనలు సినిమాపై, ఈ సినిమా బృందంపై, ప్రతి టెక్నీషియన్పై ఉంటాయనే నమ్మకంతో మేము హైదరాబాద్ నుంచి క్యాస్ట్ అండ్ క్రూ ద్వారా నటీనటులు, దర్శకత్వ పర్యవేక్షణలో ఉన్న అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ షూటింగ్ని శుభప్రదంగా ప్రారంభించాం. వీటికి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ మరొకసారి మనసారా నమస్సులు తెలియజేసుకుంటూ జై హింద్.
నా పేరు గంటా రామ్మోహన్ రెడ్డి. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ని. ఇప్పుడు నేను యుఎస్ నుంచి వచ్చాము ఈ ప్రొడక్షన్ తాలూకా ముహూర్తం షాట్ చేయడానికి. దానప్ప దేవత ఆశయాలతో, ఆవిడ ఆశీర్వాదంతో ఈ సినిమా ప్రారంభిద్దామని చెప్పి కృష్ణానగర్లో జరగాల్సిన ఈవెంట్ని మన వమరవిల్లి గ్రామం శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని వచ్చి చిత్ర బృందాన్ని, యూనిట్ని, డైరెక్టర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, అలాగే ఆర్టిస్ట్ని హైదరాబాద్ నుంచి పట్టుకొని వచ్చి ఈ గ్రామంలోనే మనం ఈ తాలూకా ముహూర్తం అవ్వాలని కంకణం కట్టుకొని మన దానప దేవత ఆశీస్సులతో ఈరోజు సినిమాని ప్రారంభించాం. మొదటి షాట్ రికార్డ్ చేసాం, ముహూర్తం కూడా అయ్యింది. దీనికి సహకరిస్తున్న మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చాలా ఊర్ల నుంచి వచ్చారు, చాలా గ్రామాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా, ఆ వచ్చిన జనాలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమా తాలూకా విశేషం ఏంటంటే, ఈ సినిమా రైతులు, మన దేవతలు, రైతులు అండ్ కరప్టెడ్ పొలిటీషియన్స్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. దాన్ని ఎంతో అద్భుతంగా ఆ స్క్రిప్ట్ని చాలా బాగా రాసి ఆ కథనాన్ని బాగా తీసుకొచ్చాడు డైరెక్టర్. ఆ స్క్రిప్ట్ని చూసి చదివి ఈ మూవీ నేను ప్రొడ్యూస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఆల్రెడీ స్క్రిప్ట్ నేను 2 సార్లు చదివాక నేను ఈ ప్రొడక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ ప్రొడక్షన్ కోసమే మేము యుఎస్ నుంచి వచ్చి మన షూటింగ్ లొకేషన్స్లో ఒక 2-3 వారాలు ఉండి దగ్గరుండి మొత్తం పర్యవేక్షించి అప్పుడు మేము వెళ్తాము మళ్ళీ బ్యాక్ టు యుఎస్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నందు యార్లగడ్డ. ఇక్కడికి విచ్చేసిన ఫస్ట్ గ్రామ పెద్దలకి అండ్ మీడియా మిత్రులకి ఫస్ట్ నా కృతజ్ఞతలు. ఈ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రామ్మోహన్ రెడ్డి గారు ఈ కథను చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి ఈ గ్రామ దేవత ఎవరైతే మనకి దానప్ప తల్లి ఉందో ఆ దానప్ప తల్లికి రైతులకి ఉన్న అనుబంధం గురించి చెప్పడానికి ఆవిడ ఆశీర్వాదాల కోసం ఇక్కడికి వచ్చినాము. ఈ సినిమాకి డైరెక్టర్ నేను. Actually story, screen play, direction నేనే చేస్తున్నా. అండ్ పాటలు చాలా అద్భుతంగా రాశారు మన మ్యూజిక్ డైరెక్టర్ గారు. ప్రతి పాట రైతుకి అమ్మవారికి సంబంధించిన పాటలే వచ్చినాయి. సినిమా కథ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఈ సినిమాని మీ ఆశీర్వాదాలు కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అందరికీ thanks, కృతజ్ఞత.
అందరికీ నమస్కారం. నా పేరు ఆద్యశ్రీ. కూడోస్ క్రియేషన్స్ నుంచి నాకు ఒక అవకాశం వచ్చింది. రామ్ రెడ్డి గారు ప్రొడ్యూసర్గా, నందు గారు నాకు ఒక ఛాన్స్ ఇచ్చారు. మీకు నేను తొందరలోనే తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవ్వబోతున్నాను. మీరు మా సినిమాని మనస్ఫూర్తిగా ఆదరిస్తారని thank you, thank you so much. మాకు సపోర్ట్ చేయండి. మా సినిమాని ఇక్కడ వరకు తీసుకొచ్చి మేము ఇంత దూరం వచ్చింది కూడా మా సినిమాని మేము ప్రమోషన్ చేసుకోవడానికి. మా కష్టాన్ని మీరు గుర్తించి మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటూ.